Hello friends, welcome back to my YouTube channel. So friends, నా పేరు Mubarak, మీరు చూస్తున్నారు Dream Home Real Estate. So friends, ఇది వీడియో నెంబర్ టూ. ఇంతకుముందు కూడా ఒక వీడియో దీని గురించి అప్లోడ్ చేస్తున్నాను. కొద్దిగా ఎమర్జెన్సీ అమౌంట్ అవసరం ఉంది కాబట్టి మళ్ళీ ఈ వీడియో సెకండ్ టైం అప్లోడ్ చేస్తున్నాను. అండ్ ప్రైస్ కూడా మీకు ఇంతకుముందు పదహారు లక్షలు చెప్తున్నాను, ఇప్పుడు కేవలం పదమూడు లక్షలకి ఈ ఇల్లు అమ్మబడును. చాలా ఎమర్జెన్సీ ఉంది. అండ్ ఇది చంద్ర కాలనీలో ఉత్తరం పడమర కార్నర్ ఇల్లు ఉంది. రెండు పోర్షన్ ఉన్నాయి. రెండు కూడా బాడీకి ఇస్తే కూడా మీకు ఒక రెండున్నర రెండున్నర ఒక ఫైవ్ థౌజండ్ వరకు మీకు రెంట్ వస్తుంది. ఎవరైనా ఈ బడ్జెట్ తక్కువ బడ్జెట్లో ఇల్లు కావాలంటే చాలా మంచి అవకాశం. ఎందుకంటే మన Madanapalle త్వరలో డిస్టిక్ అనౌన్స్మెంట్ అయిపోతుంది. డిస్టిక్ అనౌన్స్మెంట్ అయిపోయింది అనుకోండి, ఈ రేట్కి మీకు అస్సలు రాదు. కేవలం పదమూడు లక్షలకి రెండు పోర్షన్ హౌస్ ఫర్ సేల్ ఉంది. ఇది Chandra Colony గురుకుల పాఠశాల దగ్గరలో. మెజర్మెంట్ ఇరవైకి యాభై ఉంది, బట్ నలభై ఐదు కట్టినారు. బ్యాక్ సైడ్ ఒక ఫైవ్ ఫీట్ పార్క్ సారీ గార్డెన్కి గార్డెన్ ఉంది. సో హౌస్ అయితే చిన్న బడ్జెట్లో చాలా బాగుంది. కేవలం పదమూడు లక్షల్లో రిజిస్ట్రేషన్ కూడా ఉంటుంది అవుతుంది. ఇది కరెంట్ బిల్ అండ్ పన్ బిల్ ఓనర్ పేరు మీద ఉంది. ఇంతకుముందు గవర్నమెంట్ వీళ్ళకి ఫ్రీ ఆఫ్ కాస్ట్లో ఇచ్చినారు ఈ జగ అంతా. ఇచ్చి కూడా ఒక టెన్ ట్వంటీ ఇయర్స్ అయిపోయింది. Chandra Colony గురుకుల పాఠశాల దగ్గరలో ఈ కార్నర్ ఇల్లు, ఉత్తరం పడమర కార్నర్ ఇల్లు కేవలం పదమూడు లక్షలకి అమ్మబడును. రేట్ అయితే చాలా రీజనబుల్ ఉంది. అండ్ ఎవరికైనా ప్రాపర్టీ విజిట్ కావాలనుకుంటే వీడియో స్టార్టింగ్లో నా నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. Thank you.